అర్జునుడు పలికెను, ఓ అచ్యుత, దయచేసి నా రథాన్ని రెండు సైన్యాల మధ్యలో నిలుపుము. యుద్ధం చేయాలనే కోరికతో ఇక్కడ సిద్ధంగా ఉన్న యోధులందరినీ నేను సరిగ్గా చూడాలి. ఈ గొప్ప యుద్ధ ప్రయత్నంలో నేను ఎవరెవరితో పోరాడాలో తెలుసుకోవాలి. దుష్టబుద్ధిగల ధృతరాష్ట్రుని కుమారులకు యుద్ధంలో సంతోషం కలిగించాలనే కోరికతో ఇక్కడికి వచ్చిన ఈ యోధులందరినీ నేను చూడాలనుకుంటున్నాను. సంజయుడు ధృతరాష్ట్రునితో చెప్పాడు. అర్జునుడు రథాన్ని మధ్యలో ఉంచమని చెప్పిన వెంటనే హృషీకేశుడు శ్రీకృష్ణుడు ఆ అద్భుతమైన రథాన్ని ఇరువురు సైన్యముల మధ్య నిలిపాడు. భీష్ముడు, ద్రోణుడు మరియు ఇతర రాజులందరి ముందర రథాన్ని నిలిపి శ్రీకృష్ణుడు అర్జునునితో అన్నాడు, ఓ పార్థ, చూడు, యుద్ధానికి సిద్ధమై నిలిచిన ఈ కురు సైన్యాన్ని. అప్పుడు అర్జునుడు రెండు సైన్యాలలోనూ యుద్ధానికి సిద్ధంగా నిలబడి ఉన్న తండ్రులను, తాతలను, గురువులను, మేనమామలను, సోదరులను, కొడుకులను, మనవళ్లను, స్నేహితులను చూశాడు. అర్జునుడు తన బంధువులందరినీ యుద్ధరంగంలో నిలబడి చూసి కరుణతో నిండిపోయి తీవ్ర విషాదంలో మునిగిపోయి కృష్ణుడితో ఇలా అన్నాడు. అర్జునుడు పలికెను, ఓ krishna, యుద్ధానికి సిద్ధంగా ఉన్న నా బంధువులను, స్వజనులను చూసి నా అవయవాలు సడలిపోతున్నాయి, నా నోరు ఎండిపోతోంది. నా శరీరమంతా కంపిస్తోంది, వెంట్రుకలు నిక్కబొడుచుకుంటున్నాయి, నా చేతిలో నుండి గాండీవము జారిపోతోంది మరియు నా చర్మం అంతటా మంట పుడుతోంది. నేను నిలబడలేకపోతున్నాను. నా మనస్సు మరచిపోతున్నట్లుగా ఉంది మరియు విపరీతమైన శకునాలను చూస్తున్నాను. ఓ కేశవ!